రామ్ రామ్, జై సేవాలాల్. ఈరోజు ఖమ్మం జిల్లాలో బంజారా భవన్లో జరుగుతున్నటువంటి ఛలో మానుకోట ఆత్మగౌరవ ర్యాలీ మరియు లంబాడీల సింహగర్జనని విజయవంతం చేయాలని జరుగుతున్నటువంటి సన్నాహక సమావేశానికి విచ్చేసినటువంటి వివిధ సంఘాల నాయకులకి, ఉద్యోగ సంఘాల నాయకులకి, కుల సంఘాల నాయకులకి, రాజకీయ నాయకులకి, మా యువతకి పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఈ సన్నాహక సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే సెప్టెంబర్ 28 అంటే ఇంకో వారం రోజుల్లో ఉన్నటువంటి ఛలో మానుకోట లంబాడీల సింహగర్జనని విజయవంతం చేయాలని పిలుపులో భాగంగా ఈరోజు లంబాడీస్ రిజర్వేషన్ పరిరక్షణ సమితి జేఏసీ ఆధ్వర్యంలో మానుకోట నుంచి ఈరోజు మిమ్మల్ని ఆహ్వానించడానికి రావడం జరిగింది. మాతో పాటు జేఏసీ సభ్యులు కూడా హాజరవడం జరిగింది. మరి ఎందుకు మానుకోటలో ఈరోజు లంబాడీల సింహగర్జన, లంబాడీల ఆత్మగౌరవ ర్యాలీని నిర్వహించుకుంటున్నామనే దానికి కూడా భారతదేశం ఎటు చూసినా ఒక రాజ్యాంగం అనేది ఉంది. ఆ రాజ్యాంగానికి లోబడి ప్రతి ఒక్క భారత పౌరుడు మెలగాలి, నడుచుకోవాలి. మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో ఉందా లేదా? మరి లంబాడీలు మా కోయ సోదరులు కూడా ఆ రాజ్యాంగానికి లోబడి పనిచేస్తున్నారా, నడుచుకుంటున్నారా లేదా అనేది సమాజం గమనిస్తూ ఉంది. రాజ్యాంగాన్ని మించినటువంటి నియమావళి ధిక్కరించే హక్కు ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, లంబాడీలను ఒక దోషులుగా చిత్రీకరించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఏమని? లంబాడీలు తెలంగాణలో ఎస్టీ రిజర్వేషన్లో దొంగదారిన వచ్చారు, వీరు దారి దోపిడీ అక్రమ మార్గంలో రాజ్యాంగంలో చొరబడి మా రిజర్వేషన్లను కొల్లగొడతా ఉన్నారు అంటున్నారు. మరి రాజ్యాంగంలో చొరబడాలంటే అదేమన్నా పక్కన ఉన్నటువంటి తండా పక్కన ఉన్నటువంటి ఊరా అని చెప్పేసి ఈరోజు మా మిత్రులు తెలియజేస్తా ఉన్నాం. రాజ్యాంగంలో ఈరోజు గెజెట్ కావచ్చు, ఆనాడు 1976 108 జరిగినటువంటి ఆ చట్టం, ఆ రిమైండ్మెంట్ యాక్ట్ కనబడతా ఉంది. అదేది తండాలో చేయబడినటువంటి యాక్ట్ కాదు. భారతదేశంలో పార్లమెంటు ఉభయ సభలు, అటు లోక్సభ ఇటు రాజ్యసభ ఆమోదం ద్వారా ఏదైతే కమిటీ నివేదికలు 33 మంది పార్లమెంట్ సభ్యులు భారత ఉన్నత న్యాయస్థానంలో ఎన్నుకోబడినటువంటి 33 మంది పార్లమెంట్ సభ్యులతో ఏర్పాటు చేయబడినటువంటి అనిల్ కే చందా కమిషన్ 1967లో నియమించబడి 22 సార్లు ఈ తెలంగాణ రాష్ట్రంలోనే కాదు భారతదేశంలో ఒకే ప్రాంతంలో ఉన్నటువంటి, ఒకే రాష్ట్రంలో ఉన్నటువంటి, ఒకే సోషల్ స్టేటస్లో ఉన్నటువంటి వారికి కూడా, ఆగండి సార్, ఒకే సోషల్ స్టేటస్ ఉన్నటువంటి వారికి కూడా వివిధ రిజర్వేషన్ సోషల్ స్టేటస్ ఎందుకున్నాయి, ఈ కాంప్లికేషన్కి ఎవరు కారకులు, మరి ఇది నిజమా కాదా అని చెప్పేసి ఆనాడు 1967లో అనిల్ కే చందా కమిషన్ కమిటీ వేయబడి 33 మంది పార్లమెంట్ సభ్యులతో 22 సార్లు దాదాపుగా సుదీర్ఘకాలం అధ్యయనం అనంతరమే భారతదేశంలో 207 కులాలను 1976 అమెండ్మెంట్ యాక్ట్ ద్వారా ఎస్టీలుగా గుర్తించబడ్డారు. కేవలం లంబాడీలు కాదు. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎరకల, యానాది, లంబాడీస్ 3 కులాలను కూడా ఈరోజు తెలంగాణలో, ముఖ్యంగా భారతదేశంలో 207 కులాలను తెగలుగా గుర్తించబడ్డది. ఎప్పుడది? కమిటీ సిఫార్సుల తర్వాత, అనిల్ కే చందా కమిషన్ ఇచ్చినటువంటి కమిషన్ సిఫార్సుల తర్వాత రాజ్యసభ, లోక్సభ, పార్లమెంటు చర్చల అనంతరము రాష్ట్రపతి, భారత ఉన్నత రాష్ట్రపతి ఆమోదం తర్వాతనే ఆ గెజిట్ బయటకు వచ్చిందనేది దయచేసి మా ఆదివాసీ సోదరులు గమనించాలి. మరి ఏదైతే ఆనాడు వలసవాదులుగా ఉన్నారు, దొడ్డిదారిన వచ్చారంటా ఉన్నారు. ఎవరు వలసవాదులు, ఎవరు దొడ్డిదారిన వచ్చారు, ఎవరు కష్టజీవులు, ఎవరు భూమిపుత్రులు, ఏ రోజు ఎవరు కష్టాన్ని నమ్ముకొని ఈరోజు తెలంగాణలో ఆనాడు సాయుధ రైతాంగ పోరాటం కావచ్చు, భూమి కోసం భుక్తి కోసం బందుకు పట్టినటువంటి మా జాటో ఠాను నాయక్ని చూడండి, ఈరోజు బంజారా హిల్స్ చూడండి. చరిత్రలు చెప్తా ఉంటే ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో బంజారాల మూలవాసులు ఆదివాసులని చరిత్రలు చెప్తా ఉన్నాయి. మాకు మేము చెప్పాల్సిన అవసరం లేదు, కవులు కళాకారులే ఈరోజు చెప్తా ఉన్నారు పుస్తకాల ఆవిష్కరణలోనే. మరి ఏ రోజైతే తెలంగాణలో రాజ్యాంగం అమలు ఉంది, ఈ భారతదేశంలో రాజ్యాంగం అమలు ఉంది, వారి ప్రతి ఒక్క పౌరుడికి వారి వారి హక్కులను లోబడి నడుచుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు అడ్డగోలుగా లంబాడి అమాయక ఆదివాసీ బిడ్డలు కొట్టుకునేలాగా కొన్ని కృత్రిమ ఉద్యమాలను తెర మీదకి తీసుకొచ్చే పరిస్థితులను మనం చూస్తూ ఉన్నాం. ఈ కృత్రిమ ఉద్యమాలను కూడా నడుపుతున్నటువంటి కుట్రదారులు కూడా తెర వెనకాల కనబడతా ఉన్నారు. ఎవరైతే ఆనాడు మా రిజర్వేషన్ 10% కావాలని లంబాడీలు గలమెత్తిర్రో ఆనాడు ఆదిలాబాద్లో మా మీద దాడులు చేయించారు. ఈరోజు లంబాడీలకు మా మంత్రి పదవి ఏదయ్యా అని అడిగితేనే మళ్ళీ ఇంకో విధంగా తెర మీదకి తీసుకొస్తా ఉన్నారు. ఎందుకంటే ఆదివాసీ గిరిజన లంబాడి బిడ్డల్లో కొంత చైతన్యవంతులు, నాగరికతకు దగ్గర ఉన్నటువంటి బిడ్డలు, ఈరోజు తెలుగు మాట్లాడగలిగి జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించే బిడ్డల్లో 100కు 90% లంబాడి బిడ్డలు బయట కనబడతా ఉన్నారు మా చట్టాల గురించి మాట్లాడేవారు. కాబట్టి వీరిని అనగదొక్కితే, వీరిని చిచ్చు పెడితే వీరు మన మీదకి రారు అనే ఒక కృత్రిమ కుట్రలో భాగమే ఈరోజు లంబాడీలను రిజర్వేషన్ నుంచి తొలగించాలనే కుట్ర జరుగుతూ ఉంది. సరే, ఈరోజు ఏదైతే ఆ కుట్రలో భాగంగానే మా ఆదివాసీ సోదరులు కొంతమంది ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు సుప్రీంకోర్టు దాకా వెళ్ళారు కదా, తప్పకుండా అది ఆ చట్టము న్యాయబద్ధంగా జరిగిందా, రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 342 ఆర్టికల్ ఫాలో అయిన తర్వాతనే జరిగిందా లేదా అనేది సుప్రీంకోర్టు తెలుస్తుంది. మరి దాన్ని వచ్చే వరకు సబ్జుడిస్లో ఉన్నదాన్ని మీరు సమావేశాలు పెట్టి మీడియా ముందు, సమాజం ముందు లంబాడీలు దొంగలు దొడ్డిదారిన వచ్చారని చెప్పేసి మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే హక్కు మీకు ఎవరు ఇవ్వలేదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఏదైతే యావత్ భారతదేశంలో ఉన్నటువంటి బంజారా సమాజం, ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి లంబాడీ సమాజం, అయ్యో మనం ఎవరిని పొట్టగొట్టాము, ఎవరిని ఇబ్బంది పెట్టాము, మన కష్టాన్ని నమ్ముకొని ఈరోజు కొన్ని ప్రాంతాల్లో చూస్తే కడుపులో పుట్టినటువంటి పిల్లల్ని కూడా అమ్ముకునే దుస్థితిలో లంబాడీ సామాజిక వర్గం, లంబాడీ తల్లి ఏడుస్తూ ఉంటే మీరు అభివృద్ధి చెందిరు, ఈరోజు ఉన్నత ఉద్యోగాల్లో ఉన్నారు, డాక్టర్లు, ఇంజనీర్లు, ఐఏఎస్లు అయిపోయారు అన్నారు. ఈరోజు ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులకు లోబడి, పరిమితులకు లోబడి ఏదైతే గెజిట్ ద్వారా వచ్చినటువంటి రిజర్వేషన్నే మేము ఈరోజు అనుభవించి సమాజానికి చేరువగా ఇప్పుడిప్పుడే అభివృద్ధి దిశగా వస్తా ఉన్నాం తప్ప ఎవరి హక్కులను కాలరాయట్లేదు, ఎవరి ఆస్తులను కొల్లగొట్టట్లేదు. ఏదైతే నిజంగా అది అక్రమ మార్గంలో జరిగి ఉంటే చేసినోడు ఎవడు? ఆ రోజు పార్లమెంట్లో ఉన్నటువంటి 33 మంది ఎంపీలు చేసిరు కదా, అనిల్ కే చందా కమిషన్ చేసిందిగా, మరి వాళ్ళు దొంగదారిన మాకేమో చుట్టాలు కాదే, వాళ్ళు తండా నుంచి వెళ్ళిన వాళ్ళు కాదే, మా బతుకుల గురించి అరే వీళ్ళ అమాయకులు, ఆదివాసుల లక్షణాలు వీళ్ళకున్నాయి, వీళ్ళకు ప్రత్యేక వేషధారణ ఉంది, ప్రత్యేక ఆచార వ్యవహారాలు ఉన్నాయి, ప్రత్యేక భాష ఉంది, వీరు ఒక నాగరికతకి దూరంగా బతికే జీవన విధానం, తండా విధానం ఉంది. మరి ఏది ఐదో విధానం ఏంది? పరిమితులు రాజ్యాంగం చెప్పినటువంటి చదువుకు దూరంగా ఉండాలి, అక్షరాస్యతకు దూరంగా ఉండాలి, విద్య, ఉపాధి, ఉద్యోగ అవకాశాల్లో వెనకబడి ఉండాలి. ఈ 5 నియమావళికి లంబాడి సామాజిక వర్గం తెలంగాణలో 100% జోడీ అవుతా ఉందనే ఆనాడు కమిటీ లంబాడీలను అక్కడ చేర్చమని చెప్పింది. మరి ముఖ్యంగా మీరందరూ తెలుసుకోవాల్సింది, 1976లో కొత్తగా లంబాడీలను ఎస్టీ జాబితాలో చేర్చలేదు అనేది దయచేసి మా మీడియా మిత్రులు కావచ్చు, వారి ద్వారా ఈ సమాజము, మా ఆదివాసీ సోదరులు తెలుసుకోవాలి. 1976 కంటే మునుపే రాజ్యాంగం అమలులో వచ్చిన 26 జనవరి 1950 నాడే మా పక్కన ఉన్నటువంటి ఆంధ్ర సోదరులు, తెలుగు మాట్లాడే మా లంబాడా సుగాలి సోదరులకు ఎస్టీ సోషల్ స్టేటస్ ఉంది. ఏదైతే భాషా ప్రాతిపదికన రాష్ట్రాలు ఏర్పడ్డప్పుడు ఆ ఆంధ్రప్రదేశ్ ఈ తెలంగాణ కలిపి ఏర్పడడం వల్ల 1956 జరిగినటువంటి చట్టంలోనే అక్కడున్నటువంటి వారేమో ఎస్టీలుగా, ఇక్కడ ఆంధ్రాలో ఉన్నటువంటి వారు ఎస్టీలుగా, తెలంగాణలో ఉన్న లంబాడీలు ఒకే తల్లికి పట్టిన బిడ్డలు వేరు వేరు సోషల్ స్టేటస్ ఉండడము అప్రజాస్వామికము. ఈరోజు రాజ్యాంగంలో ఏదైతే 1976 కొత్తగా కలిపినటువంటి 342 ఆర్టికల్ని ఫాలో అవ్వలేదని కొంతమంది మా ఆదివాసీ సోదరులు అంటా ఉన్నారు. 342 ఆర్టికల్ని ఎప్పుడు కలిపారు? 1956 రాజ్యాంగం అమల్లో వచ్చిన నాడే పక్కన ఉన్నటువంటి మా ఇంకో అన్న ఏదైతే మా పెద్దన్న ఉన్నాడో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సుగాలీలను ఎస్టీ జాబితాలో 342 ఆర్టికల్ ద్వారా మాత్రమే చేర్చబడ్డది. తెలంగాణలో 1976 20 సంవత్సరాల తర్వాత మాకు జరిగిన అన్యాయాన్ని పొట్టా వీపు కొట్టుకుంటే ఆనాటి ఏదైతే కమిషన్ల రిపోర్ట్ల మేరకు ఏరియా రిమూవల్ ఏదైతే ఏరియా రెస్ట్రిక్షన్ ఏదైతే ఉందో దాన్ని రిమూవల్ యాక్ట్ చట్టాన్ని తీసుకొచ్చిర్రు. ఆ చట్టం ద్వారా మాత్రమే ఒకే ప్రాంతంలో ఒకే రాష్ట్రంలో ఉన్నటువంటి బిడ్డలకు ఒకే సోషల్ స్టేటస్ ఉండాలి. అక్కడ ఎస్టీలుగా, ఇక్కడ బీసీలుగా, అక్కడ ఓసీలుగా ఉండకూడదని ఏదైతే ఏరియాని ఆ రెండు రాష్ట్రాల మధ్య ఉన్నటువంటి ఏరియాని రిమూవల్ చేసినటువంటి చట్టము 1976. ఆ చట్టం కూడా వచ్చిన దానికి కారణము అనిల్ కే చందా కమిషన్ చేసినటువంటి 33 మంది ఎంపీలు పార్లమెంటు ఆమోదం తర్వాతనే జరిగింది తప్ప ఇష్టం ఉన్నట్టుగా అడ్డగోలుగా మాట్లాడి మా ఆదివాసీ బిడ్డలు మమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా, మా మనోభావాలను దెబ్బతీసే విధంగా, సమాజంలో మా బిడ్డలు ఏదో దోచుకున్నట్టుగా చిత్రీకరిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఆ సుప్రీంకోర్టు సాక్షిగానే మేము పోరాటం చేస్తాము. నిజంగా సుప్రీంకోర్టు అడ్డదారిన వచ్చిందంటే ఆనాడు చట్టం చేసిన ఉన్నాడు కానీ మమ్మల్ని కాదు. ఆనాడు ఏదైతే చట్టాన్ని ఇచ్చిర్రో ఆ చట్టం ప్రకారమే మేము ఈరోజు రిజర్వేషన్లు ఉన్నాం. దాన్ని అడగండి. నిజంగా సుప్రీంకోర్టు రేపు గనక లంబాడీలు గిరిజనులు కాదని ఇవ్వగలిగితే సుప్రీంకోర్టు ఉన్నత న్యాయస్థానం యొక్క ఆదేశాలను మేము తూచా తప్పకుండా శిరసా వహిస్తాము. మరి అక్కడి నుంచి తీస్తే మమ్మల్ని ఎక్కడ ఇస్తారో మా జనాభా ప్రాతిపదికన మా రిజర్వేషన్లను కూడా అదే సుప్రీంకోర్టు చెప్పాలి. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఒక్కొక్క సోషల్ స్టేటస్ ఇవ్వాలి కదా. నిజంగా సుప్రీంకోర్టు వాళ్ళకి అన్యాయం జరిగింది, మాకు లాభం జరిగింది, మేము కరోడ్పతులు అయినాము, ఈరోజు నేషనల్ ఉన్నటువంటి బిజినెస్లు కాంట్రాక్ట్లు అంతా లంబాడీల చేతుల్లోనే ఉంది అని నిజంగా నమ్మితే, ఈరోజు లంబాడీలు అందరూ బాగుపడ్డారని నమ్మితే తీయాల్సి వస్తే, మీరు అధ్యయనం తర్వాత తీయాల్సి వస్తే నిజంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మేము కూడా న్యాయ పోరాటాన్ని మేము కూడా చేస్తాము. మీకు మాకు వ్యతిరేకం వచ్చి మీకు న్యాయంగా వస్తుంది అని చెప్పేసి మొన్న ప్రచారం చేశారు. నిజంగా మీకు న్యాయంగా వస్తే మేము కూడా ఆ సుప్రీంకోర్టు తీర్పుని శిరసావహిస్తాం, రాజ్యాంగాన్ని లోబడే పని చేస్తాం. కానీ అక్కడి నుంచి తీస్తే మరొక మా జనాభా ప్రాతిపదికన ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 40-50 లక్షల మంది జనాభాకి వారి సోషల్ స్టేటస్ ప్రకారం వారికి కూడా ఎక్కడిస్తారో చెప్పండి. కానీ అడ్డగోలుగా కొట్టుకొని ఎవడో చేసే పన్నాగంలో కుట్రలో మనమిద్దరం కొట్టుకొని బలి కావద్దని చెప్పేసి మనమిద్దరం అన్నదమ్ములుగా కలిసి ఉందాము. కలిసి ఉండి మనకొచ్చే హక్కుల కోసం పోరాటం చేసి మన భావి భవిష్యత్ తరాలను అభివృద్ధి కోసం తీసుకెళ్దాం తప్ప నిజంగా ఆదివాసీ బిడ్డలు ఈరోజు ఆంద్, తోటి, మన్నెవార్, కోలాం, ఈరోజు కోయ, గోండు, ఈరోజు ఇటు చూస్తే ఎరకల, ఈరోజు లంబాడి ఎవ్వరూ బాగుపడలేదు. మనం మనం కొట్టుకోకూడదు, అన్నదమ్ములుగా కలిసి అభివృద్ధి కోసం వెళ్ళాలి. మనకు ఎక్కడ అన్యాయం జరిగిందో కూర్చొని మనం సమాయత్తం చేసుకోవాలి తప్ప మనం కొట్టుకొని మూడో వాడికి చొరవ ఇచ్చేసుకొని మనల్ని ఈరోజు జీవో నెంబర్ 3 తీయడానికి కారణం కూడా మన గొడవలే. ఈరోజు రాబోయే 1 of 70 యాక్ట్ని కూడా నీరుగార్చడానికి జరిగే ప్రయత్నంలో భాగమే ఈ కుటిలమైనటువంటి కుట్ర. మరి రాబోయే రోజుల్లో మనం మనం తన్నుకోకుండా రాజ్యాంగంలో వచ్చినటువంటి చట్టాలను మనం వినియోగించుకొని ముందుకెళ్లాలనే దాని విధంగా ఈరోజు మేము ఈరోజు బంజారా భవన్లో మాట్లాడడం జరుగుతూ ఉంది. మరీ ముఖ్యంగా రాబోయే రోజుల్లో లంబాడీలను కించపరిచే విధంగా మా జాతిలో కూడా డాక్టర్లు ఉన్నారు, ఇంజనీర్లు ఉన్నారు, కష్టపడి చదివినటువంటి ఇంజనీర్లు ఉన్నారు, అధికారులు ఉన్నారు, కలెక్టర్లు ఉన్నారు, పెద్ద పెద్ద స్థాయిలో ఇప్పుడిప్పుడే అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలను అందిపుచ్చుకొని ముందుకెళ్తున్నారు. వారి మనోభావాలను దెబ్బతీసే విధంగా దొంగలుగా, ఈరోజు దోపిడీదారులుగా ఆత్మగౌరవాన్ని దెబ్బతీయాలంటే మాత్రం తప్పకుండా మా రాష్ట్ర నలుమూలల నుంచి ఆత్మగౌరవ వేదికల ద్వారా కావచ్చు, ఆత్మగౌరవ సభల ద్వారా కావచ్చు, ఆత్మగౌరవ ర్యాలీల ద్వారా మా ఆత్మగౌరవాన్ని చాటి చెప్పుకునే హక్కు కూడా ఆ రాజ్యాంగం మాకు కల్పించింది. కాబట్టి మేము ఎవరిని దూషించట్లేదు. ఎవరి ఏ పార్టీల నాయకులకు కావచ్చు, ఏ కుల సంఘాల నాయకులకు కావచ్చు, మాకు పక్కన ఉన్నటువంటి సోదరులు, మేము ఏ విధంగా మా ఆత్మగౌరవాన్ని చాటి చెప్పుకోవాలో శాంతియుతంగా మా ఆత్మగౌరవాన్ని చాటి చెప్పుకునే ప్రయత్నమే రాష్ట్రంలో జరుగుతూ ఉంది. ఈరోజు మొన్న నర్సంపేటలో జరిగింది, ఈరోజు రేపు హుజూర్ నగర్లో జరుగుతూ ఉంది, నల్గొండ సూర్యాపేటలో నిన్న జరిగింది, ఏదైతే మొన్న కొత్తగూడెంలో జరిగింది, హైదరాబాద్లో జరిగింది, రేపు 28 చలో మానుకోటలో రాష్ట్ర నలుమూల నుంచి పెద్ద ఎత్తున ఉద్యోగులు, విద్యార్థులు, మహిళలు, కుల సంఘాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఏదైతే డిసెంబర్ 17 రాష్ట్రాల్లో ఉన్నటువంటి తండా స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గాల స్థాయిలో అన్ని సన్నాహక సమావేశాలు పెట్టుకొని అక్కడక్కడ కమిటీల యొక్క తీర్మానం మేరకు ఒక ఏదైతే 2017 డిసెంబరు 13వ తారీఖు మనము సరూర్ నగర్ సాక్షిగా మన ఆత్మగౌరవాన్ని చాటి చెప్పుకున్నామో, అదేవిధంగా రేపు వచ్చే డిసెంబర్ 17 ఈ 2.5 నెలల తర్వాత రాష్ట్ర స్థాయి ఒక ఆత్మగౌరవ సభను కూడా మనం ఏర్పాటు చేసుకుంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి, మా సంఘ నాయకులకి పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ జై సేవాలాల్, జై తెలంగాణ, జై బంజారా, జై భారత్.